హలో అండి అందరికీ. అందరూ ఏం చేస్తున్నారు? ఈరోజైతే మా బుడ్డోడికి బోర్లా పడితే బొబ్బట్ల కార్యక్రమం అయితే చేస్తున్నామనమాట. ఇదేం పెద్ద కార్యక్రమం కాదులెండి. ఊరికే సరదాగా అలా అంటున్నాను. ఏదో మాకు తెలిసిన నలుగురు ఫ్యామిలీ ఫ్రెండ్స్‌ని పిలుచుకొని ఇలా సరదాగా చిన్నగా అట్లా చేసుకున్నామనమాట ఇంట్లో. యాక్చువల్‌గా ఈరోజు ఫ్రెండ్ వాళ్ళ ఫ్యామిలీలో ఒక చిన్న బాబుది బర్త్‌డే కూడా ఉందనమాట. వాడి బర్త్‌డేని సెలబ్రేట్ చేసినట్టుంటది. వీడికి ఫిఫ్త్ మంత్ కూడా వచ్చింది. ఇలా డెకరేట్ చేస్తే 2 కలిసొస్తాయి అని చెప్పి ఇలా అయితే మేము డిసైడ్ అయిపోయి ఫ్యామిలీ ఫ్రెండ్స్‌నైతే ఇన్వైట్ చేశామనమాట. ఒక 4 మెంబర్స్ ఫ్యామిలీస్ అనమాట. వాళ్ళందరూ వచ్చిన తర్వాత ఇలాగైతే బొబ్బట్లయితే ప్రిపేర్ చేస్తున్నాము. తలా ఒక పని చేసుకుంటూ. మామూలుగా మార్నింగే అమ్మ, నేను కలిసి పూర్ణం పిండి, ఇంకా చపాతీ పిండయితే కలిపి పెట్టేసామండి. ఈ చపాతీ పిండయితే మేము మల్టీగ్రెయిన్‌తో కలిపామనమాట మర్చిపోయి. మైదా కాకుండా, గోధుమ పిండి కాకుండా మల్టీగ్రెయిన్ పిండిని కలిపేసాము. అయినా కూడా బొబ్బట్లు చాలా వచ్చాయన్నమాట. చాలా సాటిస్ఫైయింగ్‌గా ఫీల్ అయ్యామనమాట. అంటే ఇంతకుముందు మా 4 ఫ్యామిలీస్ కలిసి 2 టైమ్స్ ట్రై చేశాము ఈ బొబ్బట్లు చేయడానికి. మా ఫ్రెండ్స్‌లో ఒక అమ్మాయికి చాలా ఇష్టం బొబ్బట్లంటే. సో, అలా ట్రై చేశామనమాట. ఫస్ట్ టైమ్ అయితే ఒక మాదిరిగా వచ్చాయి. సెకండ్ టైమ్ అయితే అట్టర్ ఫ్లాప్ అయినామనమాట. అస్సలు సరిగా రాలేకపోయినాయి. కానీ ఈసారి మాత్రం చాలా వచ్చినాయనమాట. పెద్ద పెద్ద సైజులు, ఇంకా పల్చగా చాలా వచ్చాయి. మేమైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యామనమాట. మా అమ్మయితే ఇంకా బాగా రావాలి, ఇవి పెద్దగా వస్తున్నాయి అలా అన్నారు. అంటే మా సైడ్ ఇంకొంచెం చిన్నగా ఉంటాయండి. ఇంత పెద్దగా ఏం చేయరు. కానీ వీడియోలల్లో బొబ్బట్లు చూస్తూ ఉంటాం కదా! బాగా పల్చగా, చాలా పెద్దగా రౌండ్‌గా చేస్తూ ఉంటారు. అలా మేము ట్రై చేసే కొద్దీ, ట్రై చేసే కొద్దీ అవి సైజులు గూడా మంచి మంచి సైజులొచ్చినాయనమాట. భలే హ్యాపీగా, సాటిస్ఫైయింగ్‌గా ఫీల్ అయ్యాము. చూసారు కదా ఎంత నీట్‌గా వచ్చిందో. అది కూడా మల్టీగ్రెయిన్ పిండితో ఇంత బాగా చేసామా అనిపిచ్చింది మాకే. చాలా హ్యాపీగా అనిపిచ్చింది. బుడ్డోడి కోసం చేస్తున్నాం కదా! అందుకే ఇంత బాగా వచ్చాయా అని కూడా అనుకున్నాము. ఇంకిలా తలా ఒక పని చేసుకుంటూ బొబ్బట్లు చేయడం అయితే కంప్లీట్ చేసేసామనమాట. ఒకళ్ళైతే పూర్ణం పిండి పెట్టేస్తున్నారు. ఇంకొకళ్ళైతే పూర్ణాన్ని స్టఫ్ చేస్తున్నారనమాట పిండిలో. ఇంకా నేనైతే వాటిని తిక్కుతున్నాను. మా సైడయితే రుద్దడము అంటారు. ఇక్కడికొచ్చిన తర్వాత తిక్కుతున్నారు అనేది ఒక పదం అయితే నేర్చుకున్నా అనమాట. ఇంకా ఇక్కడున్నారు కదా ఫ్రెండ్స్, వాళ్ళ సైడయితే తట్టడం అని అంటారంట చపాతీని రుద్దడాన్ని. అలా డిఫరెంట్ డిఫరెంట్‌గా అంటే మన స్టేటే అందరూ. కానీ ఒక్కొక్కళ్ళ సైడు ఒక్కొక్కలాగా పిలుస్తూ ఉంటారు గదా కొన్నిటిని. అలాగనమాట. అలా మాట్లాడుకుంటూ ఇలా అయితే బొబ్బట్లయితే కంప్లీట్ చేసేసాము. భలే వచ్చాయి కదా బొబ్బట్లు. అంటే మీరింకా చేస్తారేమో నాకు తెలీదు. నాకైతే వీటిని చూస్తే చాలా హ్యాపీగా అనిపించిందనమాట. మొత్తానికైతే ఆ బొబ్బట్లతో ఇలా అయితే డెకరేషన్ చేసాము.
మాకైతే డెకరేషన్ చేయడానికి బొబ్బట్లు సరిపోలేదండి. ఇంకా ఉన్న వాటితోనే ఇలాగా డెకరేషన్ అయితే కంప్లీట్ చేసిన తర్వాత వాడినైతే బోర్లా వేసాము. ఎంతసేపు ట్రై చేశామంటే అంతసేపు వాడిని పడరా పడరా అంటే అస్సలు పడట్లేడు. అప్పటికే బాబుకు బాగా నిద్రొచ్చేసిందండి. నిద్రొస్తున్న పిల్లోడిని తీసుకెళ్ళి అక్కడ పడుకోబెట్టాము. టైం కూడా 10 అయిపోతుందనమాట. ఇంక అందరూ అరుస్తూ ఉన్నారు, చప్పట్లు కొడుతూ ఉన్నారు. వాడికి ఏం అర్థం కావట్లేదు. ఇంక అందరిని చూస్తూ ఉండిపోయాడు కానీ వాడైతే బోర్లా పడలేదనమాట. ఇంక ఇలా కాదులే, చాలా లేట్ అయిపోతుంది. ఇంకా పిల్లలు కూడా ఫుడ్ తినలేదు. మళ్ళీ బయటికెళ్ళాలి తినడానికి అని చెప్పి మా వారే వాడినైతే బోర్లా అయితే పడేసాడనమాట. ఇంకా అలా పడిపోయిన తర్వాత వాడు ఇంక అందరిని చూసుకుంటున్నాడు అలా హ్యాపీగా. ఇంకా నాలుగు ఫోటోలు తీద్దామని చెప్పి ట్రై చేశారు. తర్వాత వాడు మళ్ళీ ఇంకొక సైడ్‌కి పడిపోయాడనమాట ఇలాగా. సరే ఇప్పుడైనా పడతాడేమోనని చెప్పి మళ్ళీ వీడియో స్టార్ట్ చేశారు. అయినా కూడా పడలేదు. ఇంక ఇలా కాదులే నాలుగు ఫోటోలు తీద్దామని చెప్పి మా ఆర్నాని వాడు పక్కన కూర్చోబెడుతుంటే ఆర్న అయితే అస్సలు సపోర్ట్ చేయట్లేదండి. బాగా క్రాంకీ అయిపోయింది ఆ టైంకి. పిల్లలందరికీ నిద్రొచ్చేసిందనమాట. ఆల్మోస్ట్ 10 అయిపోయింది కదా! నిద్రొచ్చేస్తది కదా పిల్లలకి పాపం. అందులోనూ రేపు స్కూల్ కూడా ఉందనమాట. ఇంకందుకని హరీబరీగా కానిచ్చేసాము. అంటే స్టార్ట్ చేయడమే లేట్‌గా 5:30కి అలా స్టార్ట్ చేసాంలెండి. ఆఫ్టర్‌నూన్ అనుకున్న ప్లాన్ కాస్త ఈవినింగ్‌కి అయిపోయిందనమాట. ఇంకా వాడి బర్త్‌డే గూడా ఉంది గదా! ఫ్రెండ్ వాళ్ళ బాబు బర్త్‌డే. వాడిది ముందు కేక్ కట్ చేయిచ్చి, తర్వాత వాడిది అయిపోయిన తర్వాత పిల్లలతో కాసేపు వాళ్ళు టైమ్ స్పెండ్ చేసేసి, కేక్ కొంచెం తినిన తర్వాత ఇంక వీడికైతే ఇలా డెకరేషన్ అయితే కింద చేసేసి, వీడినైతే బోర్లా పడుకోబెట్టాము. అదే నార్మల్‌గా పడుకోబెట్టాంలెండి. వాడు బోర్లా పడతాడని చెప్పి పడుకోబెట్టి చాలా సేపు ట్రై చేశామనమాట. పడరా పడరా అని. వాడు పడలేదు. లాస్ట్‌కి మా వారే ఇట్లా వేసేసిన తర్వాత కొన్ని ఫోటోస్ అయితే తీసుకున్నామనమాట. యాక్చువల్‌గా ప్లాన్ ఏంటంటే ఇది అయిపోయిన తర్వాత బయటికెళ్ళిపోవాలి. బయటికెళ్ళి ఫుడ్ తినేసి వాడికి మళ్ళీ కేక్ కట్ చేయించుకొని తీసుకురావాలనమాట. అది ప్లాన్. కానీ బాగా లేట్ అయిపోయిందని చెప్పి ఇంటికే ఫుడ్ అయితే ఆర్డర్ పెట్టేశారండి. కొన్ని పిజ్జాలు, ఇంకా బ్రెడ్స్ ఇలా అన్నీ అయితే ఆర్డర్ పెట్టేశారనమాట. ఆహ్, ఈలోపైతే బ్లెస్సింగ్స్ ఇస్తాము అని చెప్పి ఇంకా వాడిని పట్టుకోమని చెప్పారనమాట మాకు. సరేలే అందరూ బ్లెస్సింగ్స్ ఇస్తారు కదా అని చెప్పి ఇంక మేము అలా కూర్చున్నామనమాట. సరదాగా కూర్చొని వాడిని కూర్చోబెడితే అందరూ ఒక్కొక్కరుగా అక్షింతలైతే వేస్తున్నారనమాట. ఆ బుడ్డోడి బర్త్‌డే చేశాం కదా! వాడి కోసం అని చెప్పి అక్షింతలు కలిపానప్పుడు. ఇంకా అవి కూడా ఉన్నాయన్నమాట. అందుకని చెప్పి ఇంక అందరూ ఒక్కొక్కరుగా అక్షింతలైతే వేస్తున్నారనమాట. అందరూ వేయడం అయిపోయిన తర్వాత అయిపోయిందా అంటే, లేదు ఇంకా మేము వేయలేదు అంటే, అదేంటి ఫస్ట్ పేరెంట్సే కదా వెయ్యాలి అని చెప్పి మాకు కూడా అక్షింతలైతే ఇచ్చారనమాట. మేము కూడా వాడికి బ్లెస్సింగ్స్ అయితే ఇచ్చాము. చాలా బాగా హ్యాపీగా జరిగిపోయిందండి. ఏదో సరదాగా అనుకున్నాము. సరదాగా కాస్త సంతోషంగా అయిపోయిందనమాట. చాలా బా అనిపించింది.
ఇంకా ఈ డ్రెస్ కూడా వాళ్ళ మేనత్త పంపించిన డ్రెస్ అనమాట ఇండియా నుంచి. అంటే మనకి సెంటిమెంట్స్ ఉంటాయి కదా! ఏదైనా మేనమామ గాని, మేనత్తల చేత గాని పిల్లలకి సంబంధించిన కార్యక్రమాలు చేస్తారు కదా! అందుకని చెప్పి ఆ డ్రెస్ కూడా ఉందని మా అమ్మ వేయమంటే అలా వేసేసా అనమాట. అలాగా బ్లెస్డ్‌గా జరిగిపోయింది. తర్వాత ఇలా వాడికి కేక్ కట్ చేపిచ్చాలని చెప్పి అనుకున్నాం కదా! బయటికైతే వెళ్ళలేకపోయామనమాట. అందుకని చెప్పి ఇంటి ముందు ఇలాగా అరేంజ్ చేసేసి 4 సైడ్స్ 4 కార్లు పెట్టేసి, లైట్లు ఆన్ చేసేసి, ఇంకా మ్యూజిక్ పెట్టారు కార్‌లో. ఇంకా ఫుల్‌గా ఎంజాయ్ చేస్తున్నారనమాట. డాన్స్‌లేసేస్తా ఉన్నారు. ఆర్న కూడా వాళ్ళతో పాటు బాగా ఎంజాయ్ చేసిందండి. బయటైతే చల్లగా ఉంది వెదరు. అయినా కూడా నేను లోపలికి రాను అనుకుంటూ వాళ్ళతో డాన్స్‌లేస్తుందనమాట ఆర్న. ఏమంటే ఆర్నకి ఫ్రెండ్స్ ఎక్కువ ఉండరు కదండీ. అంటే స్కూల్‌కేం వెళ్ళట్లేదు కదా! దానికి ఇంకా 2 ఇయర్స్ కూడా కంప్లీట్ అవ్వలేదనమాట. సో, ఇంకిలా ఎవరినైనా మీట్ అయినప్పుడు అది చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. బయట పిల్లలు కనిపించినా, పెద్దోళ్ళు కనిపించినా అది వెంటనే వాళ్ళ దగ్గరికెళ్ళిపోయి ఆడేసుకుంటూ ఉంటదనమాట. అంతిష్టం దానికి జనాలంటే. ఇంట్లో ఉండి, ఉండి, ఉండి దానికైతే అలాంటి ఫీలింగ్ అయితే వచ్చిందనుకుంటా. ఎవ్వరైనా ఇక్కడ పిల్లలంతే అండి. బయట పిల్లలు కలిసినప్పుడు చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. సో, మొత్తానికైతే మా డే ఇలా గడిచిపోయిందనమాట. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో తప్పనిసరిగా నాకైతే ఒక కామెంట్ చేయండి. నేను ఫర్దర్ వీడియోస్ ఎలా చేయాలి అనే దానికి నాకు ఆ కామెంట్ యూజ్ అవుతుందండి. ఎవరికైనా వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.